Welcome to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే మట్టి కుండలో చేపల పులుసు అండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తున్నాను. ముందుగా స్టవ్ మీద కుండ పెట్టుకున్నాను. దాంట్లో ఒక 6-7 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కినాక ఇదండి ఆవాలు కొంచెం వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను. మట్టి కుండలో చేపల పులుసు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా మంచిది. కానీ మట్టి కుండలో రుచిగా ఉంటుంది చేపల పులుసు. ఉల్లిగడ్డ 2 ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నది యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు అన్నీ వేయించుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిగడ్డ వేగినాయండి. నేను టమోటా గుజ్జుని టమోటా పేస్ట్ వేస్తున్నాను. టమోటా పేస్ట్ ఎలా చేసిన అంటే 2 పెద్ద టమోటో, 2 పెద్ద ఉల్లిగడ్డ, 2 ముక్కలు అల్లం ముక్క, చిన్న 5-6 రెమ్మలు వచ్చి ఎల్లిపాయ వేసి వేయించుకొని ఆయిల్లో చల్లారినాక మిక్సీ పెట్టుకొని దీంట్లో ఫ్రై చేస్తున్నాను అండి, కొంచెం వాసన పోవడానికి. ఫ్రై అయినాక, ఎందుకంటే ఈ గుజ్జు వేసేది పులుసు కొంచెం చిక్కదనం కోసం వేస్తున్నానండి. పులుసు మంచిగా చిక్కగా వస్తుంది, అందుకని ఇట్లా గుజ్జు చేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. అది మంచిగా ఒక 5 నిమిషాలు వాసన స్మెల్, పచ్చి స్మెల్ కొంచెం పోయేంత వరకు వేయించుకోవాలి.
వేగిందండి. ఇప్పుడు చింతపండు నీళ్ళు కలుపుతున్నాను. ఒక పిడికినంత చింతపండు, 2 కేజీలకి నేను ఒక పిడికినంత చింతపండు నానబెట్టుకున్నాను. దీన్ని వాటర్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. పసుపు ఒక అర స్పూను, ధనియాల పొడి అండి. ధనియాల పొడి అంటే ఇది ఒట్టి ధనియాల పొడి కాదు, అన్నీ పసుపు, ధనియాలు, అన్నీ మిరియాలు, జీలకర్ర అన్నీ వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కారంగానే ఉంటుంది, మిరపకాయలు కానీ వేసి వేయించినది, అందుకే ఎక్కువ వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు మిరపొడి, ఉప్పు మనకు సరిపోయినంత, మన రుచికి సరిపోయినంత అన్నీ వేసి కలబెట్టుకున్నాను అండి. పులుసు బాగా తెల్లాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు తెల్లినాక చేపలు యాడ్ చేసుకుంటాను. పులుసు బాగా తెల్లుతుందండి. కొంచెం పులుసు చిక్కదనం అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఆరోగ్యపరమైన ఏమైనా చిట్కాలు చెప్తా ఉంటాను. అందుకే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. పులుసు బాగా తెల్లుతుందండి. ఇంకొంచెం ఒక 15 నిమిషాలు తెల్లాలి. అంతవరకు కొంచెం ప్లేట్ మూసి పెట్టుకుంటున్నాను. పులుసు కొంచెం చిక్కగా అయిందండి. చేపలు యాడ్ చేసుకుంటున్నాను. చేపలు మంచిగా క్లీన్ చేసుకోవాలండి, లేకపోతే కొంచెం స్మెల్ వస్తుంది. లెమన్ వేసి కొంచెం ఉప్పు వేసి మంచిగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలి, ఎలాంటి స్మెల్ రాదు. మట్టి కుండలో చేపల పులుసు చేస్తే చాలా మంచిది. రేపటికుంటే ఇంకా మంచిగా చిక్కగా అయ్యి టేస్ట్గా ఉంటుందండి చేపల పులుసు. మట్టి కుండలో కానీ మంచిది. అల్యూమినియం పాత్రల కంటే మట్టి కుండ మంచిది, ఎందుకంటే అల్యూమినియం పాత్రలో నిల్వ ఉంచకూడదు, అది మన నెక్స్ట్ డేకి పాయిజన్ అవుతుంది. అందుకే కుండలోనే మంచిది.
అన్నీ మంచిగా ఇట్లా కలబెట్టుకుంటున్నాను అండి, ముక్కలు పైకి కిందకి పోవడానికి. చేపకి మంచిగా కారము ఉప్పు అన్నీ పట్టాలి కదా, కొంచెం ఒక 20 నిమిషాలు బాగా ఉడుకుంటే చేప కానీ ఉడకద్ది, కారం ఉప్పు మంచిగా పడతాయండి. స్పూన్ గంటె పెట్టుకోకూడదు, మెత్తగా అయిపోతుంది, ఇరిగిపోద్ది. అందుకని ఇట్లా తిప్పుకోవాలి మెల్లగా. ఒక 20 మినిట్స్ చేప ఉడికినాక చూపిస్తాను, అంతవరకు మూసి పెడుతున్నాను. ఒకసారి చూసుకుంటున్నాను అండి, కొంచెం మళ్ళీ ఇట్లా కలబెట్టుకుంటున్నాను. ముక్కలు కొంచెం చేప ముక్క పైకి కిందకి బాగా పట్టాలి కదా, కారం ఉప్పు ఉడకాలని. ఉప్పు సరిపోయిందేమో చూసుకుంటున్నాను. ఉప్పు కారం అంతా సరిపోయిందండి. ఇంకొక 10 నిమిషాలు అయితే కొంచెం బాగా చేప ఉడకద్ది, పులుసు కానీ ఇంకా చిక్కగా అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తాను, అంతవరకు ఉడకబెడుతున్నాను. పులుసు రెడీ అయిందండి, చిక్కగా అయింది. చేప కానీ మంచిగా ఉడికింది. కొత్తిమీర వేసుకొని పైన మంచిగా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.